హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇదైతే నేను ఏలూరు నుంచి వాడపల్లి వెళ్తున్నాను అనమాట. ఇది తణుకు దగ్గర చెక్ పోస్ట్ ఉంటాయి కదా, చెక్ పోస్ట్ దగ్గర అండి. ఇది దగ్గర దగ్గర నేను వెళ్ళేసరికి పావు తక్కువ 5 అయిపోయిందనమాట. ఇదిగోండి, ఇది బస్ స్టాండ్కి వచ్చేసాము. ఇది వచ్చేసేసరికి తణుకు బస్ స్టాండ్ అనమాట. రావులపాలెం కూడా దాటిపోయాం. అంటే నేను మొత్తం అంతా వీడియో అయితే తీయలేదు. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని 7 వారాల స్వామి అని, అలాగే కోనసీమ తిరుమల అని కూడా ఇక్కడ ఇది ప్రసిద్ధి. ఇక్కడ నర్సరీ కూడా ఉన్నాయన్నమాట. పూల మొక్కలు అవి కూడా చాలా బాగా దొరికినాయండి. కొంచెం సాధ్యమైనంత వరకు అయితే నా ట్రిప్ ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో ఉంటుంది. చక్కగా పచ్చటి కోనసీమ అంటేనే కొబ్బరి చెట్లు కదా, ఆ కొబ్బరి చెట్ల మధ్య నుంచి అయితే ఇలాగ చెక్ పోస్టులు దాటుకుంటూ వెళ్తున్నాము. దారిలో పువ్వులు అమ్మేవాళ్ళు, అలాగే అన్ని రకాలు చాలా పచ్చగా చల్లటి వాతావరణంలో అయితే హ్యాపీగా సాగిపోయింది. ఏలూరు నుంచి వాడపల్లి బస్సు 3:20 ఉందండి. అది క్యాచ్ చేయగలిగాను. దాంతో ఇదిగో చూసారా, ఈ రైట్ సైడ్ అన్ని వెహికల్సే. వచ్చేసాం అనమాట వాడపల్లి టెంపుల్కి. ఎన్ని ఉన్నాయంటే అసలు అవన్నీ వెహికల్సే అనమాట, బస్సులు, జనాలు. నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఎవ్వరూ తోడు లేకుండా ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. కొంచెం షై ఫీల్ అయ్యాను ఫస్ట్. ఇదిగోండి, వీళ్ళందరూ నేను వెళ్ళేసరికి గుడి లోపలికి వచ్చాం అనమాట. ప్రదక్షిణాలు చేస్తున్నారు అనమాట గుడి చుట్టూ. ఇదైతే తూర్పు మాడవీధి అండి. ఇక్కడ కూడా 4 మాడవీధులు అయితే ఉన్నాయన్నమాట. నేనైతే వీళ్ళని తప్పించుకుని కొంచెం అంతా అయితే వెళ్తున్నాను. ఇక్కడైతే వీడియో కట్ అయిపోయింది, స్కిప్ ఎలా పోయిందనమాట. ఇది ప్రదక్షిణ చేస్తున్న ధ్వజస్తంభం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాను అనమాట. ఆ క్లిప్పింగ్ అయితే పోయింది, అందుకని చెప్పేసి చూపించలేకపోయాను. ఇదిగోండి, ఇలాగైతే వెళ్ళాలి. ఇలా బారులు తీరి వెళ్తారు. ఒక్క రౌండ్ వేద్దాము గుడి చుట్టూ, ఒక ప్రదక్షిణ చేద్దాము అని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళతో పాటు కలిసి 7 ప్రదక్షిణాలు చేసేసాను. అయితే కొంచెం ముందు నేను చేయలేను అన్న ధైర్యం అయితే వచ్చింది. తర్వాత అయితే చేయగలను అనిపించిందండి. ఈ 4 మాడవీధుల చుట్టూతా కూడా చిన్న చిన్నగా వ్యాపారస్తులు అయితే ఉన్నారు. అందుకని కొంచెం రష్ అనిపించింది అనమాట. 7 వారాలు పూజ చేసుకున్న తర్వాత 8వ వారం కూడా వచ్చి ఇక్కడ అనేది మొక్కుబడులు తీర్చుకుంటారు. ఏదన్నా అంటే జరుగుతుంది అనేది ఒక నమ్మకం అండి. ఇది తిరుపతికి నమూనాగా కూడా చెప్తారు. అంటే పెద్ద తిరుపతి ఎలా ఉంటుందో అలాగ ఇంచుమించు ఇది ఉంటుంది అనమాట. దీని పేరు వాడపల్లి వెంకటేశ్వర స్వామి అంటారు, ఏడు వారాల స్వామి అని కూడా అంటారు, అలాగే కోనసీమ వెంకన్న అని కూడా పిలుస్తారండి. నాకైతే ఇది మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట. అందరూ గోవిందనామ స్మరణతో మైమరిచిపోయి లేచారు, లేవలేదు అని లేదండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ప్రదక్షిణ చేయడానికి పోటీలు పడి మరీ వెళ్తున్నారు. యాక్చువల్గా అయితే ఇంకా ఉంటారంట. ఇవాళ కొంచెం చల్ల చల్లగా ఉండడం, వర్షాలని చెప్పడం వల్ల కొంచెం అంత రద్దీ తగ్గింది అని చెప్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం కదా, నాకు పెద్దగా అనిపించలేదు, పర్లేదు అనిపించింది. ఒకప్పుడు ఒక 65 సంవత్సరాల క్రితం పెద్ద తిరుపతి వెళితే ఇలా ఉండేదన్నమాట. నాకెందుకో ఈ వాతావరణం చూస్తే అలా అనిపించింది. అందుకే దీని పేరే కోనసీమ తిరుమల అంటండి. ఇదిగోండి వచ్చేసాము ధ్వజస్తంభం దగ్గరికి. ఇందాక క్లిప్పింగ్ మిస్ అయ్యాం కదా, ఆ ఎదురుగుండా కనిపించేదే ధ్వజస్తంభం పాయింట్ అనమాట. లైట్ కనపడుతుంది చూసారా? అక్కడైతే 3 హుండీలు 3 రకాలువి పెట్టారు. మనం ప్రదక్షిణ చేస్తూ పువ్వులు కానీ చిల్లర కాయిన్స్ కానీ తీసుకున్నాం అనుకోండి, అవి వాటి మీద అనేది సమర్పించేసి కానుకలు అయితే హుండీలో వేసేసి వెళ్ళిపోతాం. ఇదిగోండి అక్కడైతే వీడియో ఎలో లేదు కదా, అందుకని నేను తీయలేదు. ఇది లోపల గుడి ప్రాంగణం, ఇది వెనక పక్క అటువైపు ఉంటుందన్నమాట. ఇదే ప్రధాన ఇప్పుడు నేను చూపించేది శివ గుడిలో నుంచి అయితే బయటకు వచ్చేసాం. నాకు తెలియంది ఏంటంటే వీడియోస్ తీసుకోవచ్చంట, అది తెలియలేదు. ఇదైతే ఇక్కడ ఇలాగ ఇటుకరాళ్లతోటి పెట్టి పూజ చేస్తే సొంత గృహం అనేది ఏర్పడుతుంది అనేది ఒక నమ్మిక అంటండి. అందుకని చెప్పేసి అయితే వీళ్ళందరూ ఇలాగ ఇల్లు లాగా కట్టి దాన్ని రాళ్లతోటి ఇటుకరాళ్లతోటి దీపారాధన అనేది చేసుకుని వాళ్ళ కోరిక అనేది అక్కడ చెప్పుకుని సంకల్పం మొదలు పెడతారంటండి. ఇదైతే పూర్తిగా నేను వీడియోలో ఇంకేం చెప్పట్లేదు. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు అయితే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడానికి ట్రై చేస్తానండి. ఇగో ఇక్కడ దీపారాధన చేసేవాళ్ళు దీపారాధన చేస్తున్నారు, మొక్కుబడులు తెచ్చుకునే వాళ్ళు మొక్కుబడులు తెచ్చుకుంటున్నారు. అసలు ఈ దీపం చేసే దగ్గర ఎంత క్రౌడ్ ఉందంటే నాకైతే చాలా చాలా లైఫ్లో మర్చిపోలేనటువంటి మెమరీని అయితే మిగుల్చుకుని వచ్చానండి. చూడండి అసలు ఎంత బాగుందో కలివైకుంఠంగా. మీకు ఎవరికైనా తెలుసుంటే ఒకప్పుడు పెద్ద తిరుపతిలాగా అనిపించింది అనమాట. ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ ఇక్కడ ఒత్తులు తీసుకుని వెళ్ళి నా చూపించిన దగ్గర వెలిగిస్తారు. ఇది వశిష్ఠ గోదావరి అన్నమాట. ఇక్కడే స్వామివారు వెలిసారని ఒక మునీశ్వరుడికి ఈ గోదావరి నదిలోనే చందనము పెట్టెలో అయితే శంకు చక్రాలతోటి అమ్మవారి సమేతంగా కనిపించారని, నిష్టగా వెళ్ళి నదీ స్నానం చేసి నిష్టగా వెళ్తే ఆయన కనపడతానని చెప్పారని ప్రసిద్ధి. ఇదిగోండి గోదావరి చూడండి, ఎంత ప్రశాంతంగా, ఎంత గాలి, ఎంత చల్లగా ఉందంటే, వర్ష సూచన చెప్పారు కదా, చాలా బాగుంది. ఇక్కడైతే దీపాలు వదిలేవాళ్ళు దీపాలు వదులుతున్నారు. అలాగే ఇక్కడ ఇదే ప్రాంగణంలో అయితే తలనీలాలు కూడా సమర్పించుకుంటారు. గోదావరి చూడండి, రెండు కలిసిపోయినాయి అన్నట్టుంది ఆకాశము నేల కదా. ఈ పక్కనే అయితే ఈ దీనికి వశిష్ఠ గోదావరి పక్కన రైట్ సైడ్ అయితే ఇలాగ గులాబీ తోటలు, అలాగే వంగ తోటలు, దొండ తోటలు ఇలా అయితే చాలా ఉన్నాయి. పువ్వులు అయితే మార్నింగ్ కోసారంటండి, అందుకని తక్కువ తక్కువగా ఉంది. ఇది గులాబీ తోట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది విరజాజి తోట. ఇక్కడైతే విరజాజులు కోస్తున్నారు వీళ్ళందరూ. దీని పక్కనే అయితే చామంతి తోట కూడా ఉంది, కానీ ఆ చామంతి తోటలో ఇంకా పువ్వులు అయితే రాలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతాయంట. అలాగే ఇక్కడ ఇదే ప్రాంగణంలో మనం బయటికి వచ్చేసి బస్సు ఎక్కేటప్పుడు అయితే ఇలా పువ్వులు అనేది కూడా అమ్ముతున్నారండి. ఈ పువ్వులు అయితే పావు కిలో 30, 40 అలా అమ్ముతున్నారు. బంతి పూలు అయితే అర కేజీ 50 రూపాయలకు అమ్ముతున్నారు. ఇలా దండలు కట్టి కనకాంబరాలు, చామంతులు అన్నీ అయితే ఇలాగ సేల్ చేస్తున్నారు. ఇక్కడ జామకాయలు ఉన్నాయి, సీతాఫలాలు ఉన్నాయి, రేగికాయలు ఉన్నాయి, అలాగే మొక్కజొన్న కూడా ఉన్నాయండి, స్వీట్ కార్న్. ఎందుకంటే ఇది లంక ఏరియా అంటారు అనమాట. గోదావరి పరివాహక ప్రాంతంలో కాసేటటువంటి కూరగాయల్ని లంక ప్రాంతం నుంచి తెచ్చాము అంటారు. ఇది పెండలం అనమాట. ఇదిగోండి పొట్ల ఇవన్నీ ఈ ఏరియాలో కాస్తాయంట. అవి తెచ్చి ఇలా అయితే వీళ్ళు ఇక్కడ అమ్ముతూ ఉంటారు అంగళ్ళు పెట్టి. చూడండి అన్ని కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే గోదావరి పరివాహక ప్రాంతం అంటేనే ఆరోగ్యకరమైన నేల అనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ ఇంకో మంచి కంటెంట్తో అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడైతే ఈ ఆత్రేయపురం అంటారు కదా, ఆత్రేయపురం స్వీట్స్ అవి అన్నీ ఉన్నాయండి. నేనైతే అంత క్లియర్గా చూపించట్లేదు, నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నా. వెళ్ళినప్పుడైతే ఇంకో వీడియో అయితే చూపిస్తాను. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. ఇదిగోండి కంటెంట్ బాగుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందామండి. Thank you so much. Bye bye friends.